హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము గుడ్ ఫ్రైడే అని చెప్పేసి మేము ఇక్కడ చర్చ్కి వచ్చాము. చర్చ్ అంటే చర్చ్ కాదు, మా దగ్గర జాతర లెక్క పెట్టారు. ఇక్కడ చూడండి, గుట్ట పైన మొత్తం ఫుల్ రష్ ఉందన్నమాట. చూడండి మొత్తం. అండ్ ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇంకోండి పక్కనే సమాధులు కూడా ఉన్నాయి. మరి చాలా మంది ఉన్నారు, చాలా అంటే చాలా మంది ఉన్నారు. అండ్ మేమైతే వచ్చామన్నమాట ఇక్కడికి. మేమైతే పైకి వెళ్ళేసి ఒకసారి దగ్గరికి వెళ్ళేసి చూసాం. అది కూడా అక్కడ ఒక టెంపుల్ కనిపిస్తుంది కదా, అది టెంపుల్ పక్కనే ఇది గుట్ట ఉందన్నమాట. చూడండి ఫుల్ రద్దీ ఉన్నారు. అంగండి పైన పెట్టారు, అంగండి జీసస్ కనిపిస్తుంది కదా. మేమైతే కొద్దిసేపు ఉన్నామన్నమాట అక్కడ. కొద్దిసేపు ఉండి మళ్ళీ అటు ఇటు అటు ఇటు చూస్తున్నాం మేము. అండ్ చాలా వరకు ఉన్నాం. అది కూడా అక్కడ ఫేరీ లెక్క కనిపించింది కదా, అదొకటి. అండ్ ఈ లైటింగ్కి కనిపించట్లేదు. మేమైతే చాలాసేపు అక్కడే ఉన్నాం. చాలాసేపు ఒకటే చోట కూర్చున్నాం అనమాట మేము. అండ్ మా మమ్మీ అయితే మంచిగా వీడియో తీసింది. చూడండి గాయస్, ఇక్కడ ఎంత మంది రష్ ఉన్నారు, ఫుల్గా ఉన్న రష్. అసలు ఉండి టెంపుల్ అక్కడే ఉంది చూడండి. అక్కడ బొమ్మలు అవన్నీ అన్ని పెట్టారో చూసారా, మొత్తం రకరకాలు పెట్టారనమాట. చూడండి మీరే చూసారా. ఇంకోండి ఇక్కడైతే బయట ఇది వెలిగిస్తున్నారు. అక్కడ జీసస్ the కూడా ఫోటో కూడా ఉంది. అక్కడ ప్రేయర్ చేస్తున్నారు. అది కూడా ఆ బాబు బెలూన్స్ పట్టుకొని ఉన్నారు కదా, బెలూన్ 20 బెలూన్ 20 అని చెప్పేసి అనుకుంటూ వెళ్తున్నాడు అనమాట. చూడండి ఇక్కడ ఎన్ని బొమ్మలు ఉన్నాయో, ఎన్ని ఉన్నాయో అక్కడ చూడండి, ఎంతమంది ఉన్నారు ఫ్రెష్. అంగోండి బొమ్మలు, చాలా బొమ్మలు ఉన్నాయన్నమాట గాయస్. అండ్ మేమైతే ఇంకెళ్ళిపోతున్నాం. అంటే ఇదిగోండి మాకైతే ఒక దగ్గర ఆగి స్వీట్ తీసుకుంటున్నాం మేము. స్వీట్ అయితే తీసుకుంటున్నాం. మా డాడీ చూసారా ఎలా తింటేస్తున్నాడు. అండ్ ఇక్కడైతే బొమ్మలు ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో చూసారా, మంచిగా ఉన్నాయి కదా. ఇవి చూస్తేనే మొత్తం కొనుక్కోవాలనిపిస్తుంది కదా. మీకు గనక ఇలాగా చేసుకోవాలని, అదే బొమ్మలు కొనుక్కోవాలనిపిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే లైటింగ్ బొమ్మలు ఉన్నాయి చూడండి. అక్కడ కిరీటం లెక్క వెలుగుతున్నాయి కదా, అవి మా పెద్దమ్మ ఇంటి దగ్గర జాతరకి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ కొనుక్కున్నాం అనమాట మేమైతే. ఇంకోండి బెలూన్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట గాయస్. చూడండి ఫుల్ రద్దీ ఉన్నారు, అసలు కొంచెం కూడా మూవ్ అవ్వడానికి లేదనమాట మాకు. మేమే సందు బొందుల్లో చూసుకొని పోతున్నాం అనమాట. చూడండి చూడండి. అండ్ ఇక్కడ చాలా బొమ్మలు ఉన్నాయి చూడండి, బొమ్మలు బాగా ఉన్నాయి.
ఏంటి, ఏం చేస్తున్నారు?
అండ్ నేను అక్కడ ఒక క్యూబ్ అండ్ స్ప్రింగ్ కొనుక్కున్నాను అంతే.
బాబు దారి. పెయింటింగ్. పెయింటింగ్ ఎందుకు ఇంట్లో?
ఉందిగా, అదేం చేసుకుంటా వాటర్ పెయింటింగ్ అని అది కొన్నావు.
అండ్ దాని పక్కన మొత్తం చాలా బొమ్మలు ఉన్నాయి. ఇంకోండి
ఎందుకులే
చూసారా? అండ్ ఇక్కడ చాలా చాలా మంచిగా ఉన్నాయి బొమ్మలు, చూస్తూనే మొత్తం కొనుక్కోవాలనిపిస్తుంది గాయ్స్.
వాటర్ పెయింటింగ్ అని అది
అంగోండి కారు, ట్రక్ అవన్నీ ఉన్నాయన్నమాట.
అది క్యూబార్, అది స్ప్రింగ్ అన్నావు.
చూడండి
ఇంకా అది
ఇంకోండి చూడండి,
క్యూబో స్ప్రింగో కావాలంట. క్యూబ్ కానీ స్ప్రింగ్ కానీ కావాలంట.
చూసారా గాయ్స్ ఎంత బాగుందో ఇక్కడ. గుడ్ ఫ్రైడే రోజు మీరు కూడా పాల్వంచలో ఉంటే రండి.
అమ్మా ఈ క్యూబ్ ఎంతమ్మా? క్యూబ్ అది క్యూబ్
చూడండి గాయ్స్, అంగోండి నేను క్యూబ్ కొనుక్కున్నా. అంగోండి ఆమె లాస్ట్ చూపించింది కదా క్యూబ్, అది తీసుకున్నాను. అండ్ ఒక స్ప్రింగ్ కూడా తీసుకున్నాను నేను. చూడండి మీరే చూడండి. ఇంకోండి గాయ్స్ బొమ్మలు చాలా ఉన్నాయి. ఇంకోండి మేమైతే మెల్లగా బయటికి వెళ్ళిపోతున్నాం అనమాట. అంగోండి గాయ్స్ ఇక్కడైతే మంచిగా ఉంది.
ఈ గాలిపంతాలు, ఈ గాలిపంతాలు
అంగోండి అక్కడ ఫ్యాన్ది బబుల్స్ కూడా ఉంది.
చూసారా?
ఇంకోటి బెలూన్స్, టెడ్డీ బేర్ బెలూన్.
డోరేమాన్.
ఇంకోండి మళ్ళీ అక్కడ లైటింగ్ బొమ్మలు ఉన్నాయి.
ఆగమ్మా, వాళ్ళు రాని వాళ్ళతో పాటు
అండ్ మేము చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట అక్కడ.
ఏ ఇక్కడ డాగీలు కూడా ఉన్నాయి చూడండి. డాగీ డాగీ
అండ్ ఇక్కడైతే మేము మంచిగా చూడండి మస్తు కనిపిస్తుంది కదా, అంటే అక్కడ లైటింగ్ వల్ల కనిపించట్లేదు కానీ ఇప్పుడు మీకు బయటికి వెళ్ళేటప్పుడు అది కూడా అక్కడ ప్లస్ కూడా ఉంది కదా, అక్కడ వీళ్ళైతే ముందుకు వెళ్ళకుండా అక్కడే ఆగిపోయారు అనమాట మా పేరెంట్స్.
ఏరు వాళ్ళు అక్క
అంగోండి మేము మెల్లగా పోతున్నాం ముందుకి.
ఏదో క్యూబ్ ఏదో కొంటున్నారు.
ఇంకోండి మెల్లగా వెళ్తున్నాం. అంగోండి మళ్ళీ ఆ లైటింగ్స్ వచ్చాయి. మా పెద్దమ్మ ఇంటికాడ మేము కొనుక్కున్నాం అన్నాం కదా, అవి మేము మర్చిపోయాము, ఇంట్లో పెట్టేసి వచ్చేసాం గాయస్.
కొన్నాం కదా ఆల్రెడీ. ఏదైనా ఒకటే ఇగో చూడు, తలగా పెట్టుకుంది, నువ్వు పెట్టుకొని రావాల్సింది.
చూడండి గాయస్ ఎంత షైనింగ్గా లైటింగ్గా. అక్కడ చాలా మంది ఉన్నారు.
చూడు
అంగోండ బాబు పెట్టుకొని చూపించాడు కదా, పెట్టుకుని చూసాడు కదా. చూడండి గాయస్, చూడండి చూడండి గాయస్.
చాలా రేట్లు పెట్టారు. ఏం
అంగోండి మేమైతే చైన్స్ దగ్గరకు వచ్చాం, చైన్స్ చూస్తున్నాం. అండ్
హలో గాయ్స్, ఈ రోజు అయితే మేము
నేను మా అక్క ఇద్దరం కలిసి ఒక చైన్ తీసుకున్నాం. మా అక్కేమో తీసుకోకుండా వెళ్ళిపోయింది, నాకు ఇది వద్దు అని చెప్పేసి. చూడండి నేనైతే తీసుకున్నాను.
బ్లాక్ లో ఎందుకు? బ్లాకా?
చూడండి గైస్, చాలా మంచిగా ఉన్నాయి అక్కడ దండలు, చాలా చాలా బాగున్నాయి.
బ్లాక్ ఏంటి? అది తీసుకో. ఓయ్
చూడండి గాయస్ ఎంత బాగున్నాయో దండలు అయితే.
లేవనుకుంటా ఇంకా ఏ అనుకుంటా.
ఇక్కడ మీకు క్లియర్గా కనిపించట్లేదు కానీ మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం తీసుకోండి. మేము మళ్ళీ స్వీట్స్ దగ్గరికి వెళ్ళాం.
చెప్పు, ఇక్కడ ఏంటంటే ఉన్నాయి ఏంటివి స్వీట్స్ ఏంటో
అంగండి మేము ఆంటీని ఎంత ఎంత అని అడిగాం. 20, 30, 40, 10 అట్లా అన్నారనమాట.
ఏంటి చిలకల
40 దాకానే ఉన్నాయి రేట్స్.
వద్దులే, బాగుంటాయి కలర్స్ వేసారు.
కానీ అంగండి నేను చేతిలో పట్టుకొని వదలట్లేదు, ఎవరికి ఇవ్వట్లేదు నా బొమ్మలు అయితే. అంగండి అవి 10 అంట, రౌండ్గా ఉన్నాయి కదా అవి 10 రూపీస్ అంట.
సరే,
ఈ మరమరాలు 40 అంట.
అబ్బా
చూడండి గైస్, చాలా మేమైతే అక్కడికి వెళ్ళేసి ఇంకండి ఇక్కడ మళ్ళీ స్వీట్ తీసుకున్నాం.
తగులుతావేమో నువ్వు.
మళ్ళీ మేమైతే మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ స్వీట్ తీసుకున్నాం గాయస్ మేము. అండ్ మెల్లగా అయితే బయటకు వచ్చేసాం.
స్వీట్ అంట.
అంగండి గాయస్ ఇక్కడ స్వీట్ తీసుకున్నాం, మళ్ళీ ఇంకో స్వీట్.
నువ్వు ఏడున్నాయి లక్కీ
చూడండి గాయస్, మేమైతే మెల్లగా బయటకు వెళ్ళాం.
దండలు, ఏడున్నాయి మంచిగా చూసావా దండలు?
ఇంకండి అక్కడ కూడా దండలు ఉన్నాయి. మెల్లగా బయటికి వెళ్ళి అక్కడ నిల్చున్నాము. చాలా ఐస్ క్రీమ్ బండ్లు ఉన్నాయి. ఇంకోండి క్యాండిల్స్ కూడా వెలిగిస్తున్నారు అక్కడ. అండ్ చూడండి చాలా బాగున్నాయి కదా ఇవి. అంగోండి జీసస్ది ఇక్కడ క్యాండిల్స్ వెలిగించారు చాలా మంది. అంగోండి బయట కూడా పెట్టారు అనమాట బొమ్మలు కొనుక్కుందామని చెప్పేసి. అంగోండి ఐస్ క్రీమ్ బండ్లు అందరు ఉన్నారు అక్కడే. మొత్తం రద్దీ రద్దీ ఉంది, ఏదో ఒక చోటే ఉందన్నమాట. మేమైతే చూడండి మళ్ళీ ముందుకెళ్ళేసి మళ్ళీ వెనక్కి వచ్చేసి స్వీట్ తీసుకున్నాం. మా డాడీ అయితే మీదే ఊరు అని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. మీదే ఊరు, ఎక్కడ ఉంటారు, ఏం పేరు అని చెప్పేసి అడుగుతున్నాడు మా డాడీ అయితే.
బయట చూడండి మొత్తం ఐసులు, ఐస్ క్రీమ్ బండ్లు అన్నీ పెట్టారు.
అండ్ మేమైతే దాని తర్వాత మెల్లగా వెళ్ళాము. మెల్లగా వెళ్ళేసి అయితే ఐస్ క్రీమ్ అయితే కొనుక్కున్నాం గైస్.
అందరూ అన్నీ కొనుక్కుంటున్నారు.
అదిగోండి చూపిస్తాను, ఐస్ క్రీమ్ కొనుక్కున్నాం. అంగోండి అక్కడ దాకా వెళ్ళేసి ఆగి ఐస్ క్రీమ్ కొనుక్కున్నాం గైస్.
వామ్మో, ఐస్ క్రీమ్ కావాలంటే ఈవిడికి
అండ్ చాలా బాగా అనిపించింది గాయస్ నాకైతే.
మస్తు గిరాకీ, మస్తు గిరాకులు అయిపోయింది.
ఇంకోసేపు ఉందాం అనుకున్నాం కానీ అక్కడ మొత్తం రష్ రష్ ఉందని చెప్పేసి వచ్చేసాం.
ఆ మనిషి ఏడి? అగో బండ్లు చూసారు ఎలా పోతున్నాయో.
ఐస్ క్రీమ్ అయితే కొనుక్కుందాం అనుకున్నాం గాయస్.
మా పిల్ల ఐస్ క్రీము ఐస్ క్రీము అని గోల చేస్తుంది.
ఐస్ క్రీమ్ చూసారా, ఐస్ క్రీమ్ బండ్లు చాలా ఉన్నాయి గాయస్ అక్కడ.
సంటి బిడ్డలాగా.
మేమైతే మా డాడీ అక్కడ పక్కకి వెళ్ళాడు, పక్కకి వెళ్ళి వచ్చినాక కొనుక్కున్నాం అన్నమాట ఐస్ క్రీమ్.
ఓయ్ ఐసులు,
చూడండి
ఐసులు అండి, ఐసులు, ఐసులు కావాలంట.
ఇదిగోండి ఐస్ క్రీమ్.
ఈడకి వచ్చిన తర్వాత ఏమీ తీసుకోము, చూసి వస్తానన్నారు.
ఐస్ క్రీము ఆడ మా డాడీ వస్తున్నాడు. మా డాడీ ఏమో మళ్ళీ అంగోండి మా డాడీ గ్రీన్ షర్ట్.
అన్నంటే అయిపోద్దా ఏంటి?
ఫోన్ లెక్క పెట్టేసి దాంట్లో వాళ్ళు అప్పటికప్పుడే పెట్టి
చూడండి, ఐసుల కోసం ఎట్లా బేరం చేస్తున్నారు, మారం చేస్తున్నారు, బేరం చేస్తున్నారు, ఏమో చికా చేస్తున్నారు.
కానీ ఫోన్ పట్టుకున్నాడు, తను పోవట్లేదు. నేనేమో మా డాడీ అక్కడే ఉన్నాడు, నేనేమో తొంగి చూస్తున్నాను.
ఏ కోచ్ అన్నా తినండి, ఏ కోచ్ కనుక్కోండి.
చూసారా, మా డాడీ అక్కడే ఉన్నాడు, అయినా కానీ తొంగి చూస్తున్నా.
మొత్తానికి ఐస్ క్రీమ్ ఒకటి తీసుకొని మేము కూడా ఇక్కడ నుంచి
ఫస్ట్ ఏమో కోన్ తీసి చూపించాను అనమాట, నాకు ఈ కోన్ కావాలని చెప్పేసి. చాకో కోన్ అది పెద్దగా ఉంది, 40 రూపీస్ అంట. అందరు 20 రూపీస్ తీసుకుంటున్నారు, నువ్వెందుకు 40 రూపీస్ తీసుకుంటున్నావు, వద్దు అంటే నేను చాకోబార్ కొనుక్కున్నాను. అండ్ బండి ఎక్కేసాం అండ్ వెళ్ళిపోయాం గాయస్. ఓకే గాయస్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి.